హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల పదమూడులో కేదార్నాథ్ వరదలు వచ్చినప్పుడు ఆ లోయలో ఉన్న ప్రతీదీ నాశనమైంది. కానీ ఆశ్చర్యంగా కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఏమీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం ఈ రాయి. కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు ఒక పెద్ద భారీ రాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. కానీ అలా వచ్చి ఆ కేదార్నాథ్ ఆలయానికి అడ్డుగా నిలిచింది. దీని కారణంగా అటువైపు నుంచి వస్తున్న నీరు ఈ ఆలయాన్ని తాకకుండా ఒక కవచంలాగా పనిచేసింది. నేటికి ఈ రాయి కేదార్నాథ్ ఆలయం వెనుక ఉంది. ఇది కేదార్నాథ్ ఆలయాన్ని ఒక శిలలాగా కాపాడుతుంది. అయితే సరిగ్గా వరదల సమయంలో ఇంత పెద్ద రాయి కొట్టుకుంటూ వచ్చి ఆ ఆలయానికి వెనుక ఎలా నిలిచింది? వరద నీరు ఆలయాన్ని ముంచేయకుండా ఈ రాయి ఎలా అడ్డుకుంది? ఇదంతా విన్న తర్వాత మనకు అనిపిస్తుంది, ఇదంతా యాదృశ్చికమా లేదా భగవంతుని దివ్య నాటకమా అని. ఈ ఆలయాన్ని ఖచ్చితంగా మనుషులు అసలు నిర్మించనే లేరు అని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇంత పెద్ద పెద్ద భారీ రాళ్లను ఉపయోగించి ఎలాంటి ఆధునిక టెక్నాలజీ లేకుండా ఎలా నిర్మించగలరు? ఇలాంటి కేదార్నాథ్ ఆలయం లాంటి అద్భుతం ఈ ప్రపంచంలో మరో చోట ఎక్కడా లేదు. అంతేకాకుండా ఈ ఆలయానికి ఇతర ప్రదేశాల్లో ఉండే ఆలయాలకు కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అంటే కేదార్నాథ్ నుంచి చివరి రామేశ్వరం వరకు ఉన్న జ్యోతిర్లింగాలు, దక్షిణ భారతదేశంలో ఉండే జ్యోతిర్లింగాల ఆలయాలు అన్నీ కూడా భౌగోళికంగా ఒక సరళ రేఖలో డెబ్బై తొమ్మిది డిగ్రీల్లో పొడవు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక సరళ రేఖలోకి ఎలా వచ్చాయి? ఆలయాలు ఒకదాని ఒకటి తెలియకుండా ఎలా ఒకే స్ట్రైట్ లైన్లో నిర్మించబడ్డాయి? మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉన్నాయి. ఈ దేవాలయం అనేది విచిత్రమైనది. అంటే దీన్ని ఎవరు నిర్మించారో ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. మీకు తెలుసా, కేదార్నాథ్ దేవాలయం ఒకప్పుడు నాలుగు వందల సంవత్సరాల పాటు మంచు కింద కప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ ఆలయంలో పూజారులకు సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయని కూడా కొంతమంది నమ్ముతారు. ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో రుద్రప్రయాగ దగ్గర కేదార్నాథ్ దేవాలయం ఉంది. ఇది ఉత్తరాఖండ్లోనే ఎత్తైన దేవాలయం. ప్రపంచంలో ఇటువంటి నిర్మాణం ఉన్న దేవాలయం మరెక్కడా లేదు. ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంది. అసలు దీన్ని మానవులే నిర్మించారా అంటే నమ్మటానికి అసలు మనసొప్పుకోదు. ఎందుకంటే నిజానికి మనుషులు నిర్మించనే లేరు. అందుకే చాలామంది నమ్మేది ఏంటంటే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న కొంతమంది దీన్ని నిర్మించి ఉంటారని చెప్తున్నారు. ఈ ఆలయంలో ఉపయోగించిన రాళ్లన్నీ కూడా ఇంటర్లాకింగ్ టెక్నిక్ ద్వారా నిర్మించబడ్డాయి. ఈ రోజుల్లో అయితే ఒక చిన్న భవనాన్ని అయినా సరే నిర్మించడానికి పెద్ద పెద్ద యంత్రాలను ఉపయోగిస్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఒక విధంగా చెప్పుకోవాలంటే సులువుగా నడవడానికే కష్టంగా ఉండే ఇలాంటి హిమాలయాల్లో మెకానిక్ లిఫ్ట్స్ కానీ ఆధునిక యంత్రాలు కానీ ఏమీ లేని చోట వేల టన్నుల బరువైన రాళ్లతో ఈ భారీ దేవాలయాన్ని ఖచ్చితంగా మనుషులు నిర్మించలేరు. అంతేకాకుండా కేదార్నాథ్ యాత్ర అత్యంత ముఖ్యమైనది. ఈ కేదార్నాథ్ ఆలయ ప్రయాణం ఒక సాహసం. ఎందుకంటే ఒకవేళ మీరు కేదార్నాథ్ని దర్శించుకోవాలంటే కేదార్నాథ్లో దగ్గరలో ఎలాంటి రైల్వే స్టేషను లేదు. దీనికి దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ పేరు రిషికేష్ రైల్వే స్టేషన్. ఇది గౌరీకుండ్ నుంచి రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పైగా మీకు ఉన్న సమయం సంవత్సరంలో కేవలం ఆరు నెలలు మాత్రమే. ఎందుకంటే ఈ ఆలయం సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ టైంలోనే శివుణ్ణి దర్శించుకోవచ్చు. అయితే ఆరు నెలల తర్వాత ఈ ఆలయం మూతపడుతుంది. పురాణాల ప్రకారం ఈ ఆరు నెలల్లో ఆలయం మూతపడిన తర్వాత యక్షులు, గంధర్వులు కేదార్నాథ్ ఆలయానికి వచ్చి శివునికి పూజలు చేస్తారట. అయితే దీని వెనుక కారణమేంటి? ఈ రహస్యాన్ని కేదార్నాథ్ ఆలయాన్ని నిజంగా అసలు పాండవులు నిర్మించారా? దీనికి సమాధానం కేదార్నాథ్ ఆలయం చాలా పురాతనమైనదని. దీని గురించి పురాతన గ్రంథాల్లో కూడా చాలా ఎక్కువగానే ప్రస్తావించబడింది. స్కంద పురాణం, వాయు పురాణం, కేదారకల్ప, కేదాఖండ్లోని ఈ ఆలయం గురించి ఎంతో వివరంగా రాయబడింది. వాయు పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు విష్ణువు, నారాయణ అనే ఇద్దరు ఋషుల రూపాన్ని తీసుకున్నాడు. ఈ భూమిని రక్షించడానికి, శివుణ్ణి దర్శించుకోవడానికి నారాయణుడు కేదార్నాథ్లోని గంధమాధవ పర్వతం మీద తీవ్ర తపస్సు చేశాడు. శివుడు వారి తపస్సుకి సంతోషించి దర్శనం ప్రసాదించాడు. అంతేకాకుండా శివుడు తప్పకుండా భూలోకంలోనే, అది కూడా కేదార్నాథ్లోనే తన నిజ రూపంలో ఉండిపోవాలని వరం కోరారు. దీంతో శివుడు వాళ్లకు వరమిచ్చి తదాస్తు అంటూ వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి కేదార్నాథ్ భగవంతునికి నివాసంగా గుర్తించబడింది. అంతేకాకుండా ఈ కేదార్నాథ్ ఆలయం గురించి ఇంకొక ఆసక్తికరమైన కథ కూడా పాండవులకు సంబంధించింది ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధం ప్రపంచ యుద్ధాల్లో అతి పెద్దదిగా పరిగణిస్తారు. అయితే ఆ యుద్ధం తర్వాత ఏమైందో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మహాభారత యుద్ధాన్ని ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం అంటారు. ఈ యుద్ధంలో ధర్మాన్ని రక్షించడానికి పాండవులు తమ సొంత సోదరులైన కౌరవులతో యుద్ధాలు చేయాల్సి వచ్చింది. పద్దెనిమిది రోజులకు జరిగిన యుద్ధంలో పాండవులు విజయం సాధించారు. ఈ సమయంలోనే వాళ్ళ గురువు ద్రోణాచార్యుడు, భీష్మ పితామహుడు, ఇంకా అనేక మంది బంధువులు మరణించారు. దీంతో యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురం సామ్రాజ్యాన్ని పొందారు. కానీ వాళ్ళు అసలు సంతృప్తి చెందలేదు. వాళ్ళ సొంత సోదరులను, గురువులను చంపిన అపరాధం వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టింది. ఈ పరిస్థితుల్లో యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది కృష్ణుణ్ణి కలవడానికి వెళ్లారు. పాండవులు తమ పరిస్థితి గురించి వివరంగా చెప్పారు.
ఇదంతా గమనించిన కృష్ణుడు, మీ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే జీవన్మరణ చక్రాన్ని శాసించేవాడు శివుడు. ఈ పాపం నుంచి ఆయనే మిమ్మల్ని విముక్తి చేయగలడు అని సమాధానమిస్తాడు. శివుడు కేదార్నాథ్లో నివాసం ఉంటున్నాడు. అతని జ్యోతిర్లింగం అక్కడ మంచులో దాగి ఉంది. పాండవులు జ్యోతిర్లింగాన్ని చూడడం ద్వారానే వారి పాపాల నుంచి విముక్తి పొందగలరు వారి పాపాల నుంచి విముక్తి పొందగలరు. అందుకే పాండవులను కేదార్నాథ్కు వెళ్ళమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. కృష్ణుని కోరికపై పాండవులు, ద్రౌపది హిమాలయాల్లో ఉన్న కేదార్నాథ్ వైపు శివుని కోసం బయలుదేరుతారు. వారి అన్వేషణలో పాండవులు హిమాలయాల్లో చాలా రోజులు చాలా చోట్ల సంచరించారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్లకు మొత్తం మంచే కనిపిస్తుంది. పాండవులు కొన్ని రోజులకు పరమశివుని వెతికి వెతికి అలసిపోయారు. పాండవులకు అప్పట్లో ఎలాంటి సౌకర్యాలు లేవు. ఈ సమయంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్లకే తెలీదు. ఆ చుట్టుపక్కల మనుషులు మాత్రమే కాదు, కనీసం పక్షులు కూడా కనిపించడం లేదు. చివరకు పాండవులు అలా సంచరిస్తూ గుప్త కాశీకి చేరుకున్నారు. అదృష్టవశాత్తు శివుడు మరియు పార్వతి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. శివుడు పాండవులకు అత్యంత సన్నిహితుడని చెప్తారు మరియు వాళ్లపై చాలా కోపంగా కూడా ఉంది. అందుకే అతను పాండవులను చూడాలనుకోలేదు. దీంతో పాండవులు శివుని అన్వేషణలో అశాంతితో ఉన్నారు. వీరికి పార్వతీదేవి కనిపించింది. పార్వతీదేవిని శివుని చిరునామా అడుగుతారు. కానీ పార్వతీదేవి మాత్రం తాను ఎలాంటి సహాయం చేయలేనని వాళ్లతో చెప్పింది. కానీ వాళ్ళు ఏ మార్గం వెళ్లాలో ఆమె ఖచ్చితంగా చెప్పగలదు. అందుకే పాండవులు కూడా పార్వతీమాత చెప్పిన బాటలోనే నడిచారు. దారిలో వాళ్లకు చాలా గేదెల గుంపు కనిపించింది. పరమశివుడు ఒకప్పుడు భస్మాసురునితో యుద్ధ సమయంలో ఒక గేదె రూపాన్ని ధరించాడని యుధిష్ఠిరునికి ముందే తెలుసు. అయితే ఇక్కడ ఉన్న గేదెల మందలో కూడా శివుడు దాగి ఉన్నాడని అతనికి అర్థమైంది. అందుకే ఈ గేదెలను ఒక్కొక్కటిగా తొలగించమని యుధిష్ఠిరుడు భీమునికి చెప్పాడు. వారిలో ఈ గేదెలన్నింటిలో ఎక్కడో ఒక చోట శివుడు తప్పకుండా కనిపిస్తాడు. భీముడు మందలోని గేదెలను గుంపులోంచి ఒక్కొక్కటిగా వేరు చేయడం ప్రారంభించాడు. గేదెలన్నింటినీ తన రెండు కాళ్ల మధ్యకు వెళ్లేలా బలవంతం చేశాడు. గేదెలు ఒక్కొక్కటిగా భీముని కాళ్ల మధ్యకు వెళ్లడం ప్రారంభించాయి. కానీ వాటిలో ఒక్క గేదె మాత్రం భీముని కాళ్ల కిందకు వెళ్లేందుకు సిద్ధంగా లేదు. ఆ గేదె తన తలను నేల మీదకు గట్టిగా రుద్దుతుంది. అలా చూస్తూ ఉండగానే దాని శరీరం సగానికి పైగా భూమిలో దూరిపోయింది. భీముడు వెంటనే పరిగెత్తి ఆ గేదె తోకను పట్టుకున్నాడు. దాన్ని నేల నుంచి బయటికి తీయడం ప్రారంభించాడు. అందరూ చెప్తూ ఉంటారు కదా, భీమునికి పదివేల ఏనుగుల బలం ఉంటుంది అని. కానీ అంత బలాన్ని ఉపయోగించినప్పటికీ ఆ గేదె వెనుక భాగం మాత్రమే నేల మీదికి రాగలిగింది.
ఈ దృఢ విశ్వాసాన్ని చూసిన పరమశివుడు సంతోషించి వాళ్లకు దర్శనమిచ్చి పాపాల నుంచి విముక్తిని చేశాడు. ఈ పాండవులతో జరిగిన ఈ సంఘటనలో గేదె రూపంలో ఉన్న శివుని శరీరం యొక్క వీపు భాగం మాత్రమే నేలపైకి రాగలిగింది. అందుకే కేదార్నాథ్ ఆలయంలో నేటికి శివుడు ఈ రూపంలోనే పూజలు అందుకుంటున్నాడు. అతని శరీరంలోని మిగిలిన నాలుగు భాగాలు వివిధ ప్రదేశాల్లో బయటకు వచ్చాయి. పరమశివుని శరీరంలో ఈ భాగాలు ఎక్కడి నుంచి బయటకు వచ్చాయో ఆ ప్రదేశాలను మనం ఈరోజు పంచకేదార్ అని పిలుచుకుంటున్నాం. పురాణాల ప్రకారం శివుని పైభాగం నేపాల్లోని పశుపతినాథ్లో బయటకు వచ్చింది. ఎగువ భాగం రుద్రప్రయాగలో, భగవంతుని మధ్య భాగం అంటే శివుని శరీరం నాభిని నేటికీ అక్కడ పూజిస్తారు. రుద్రప్రయాగలో ఉన్న తుంగనాథ్లో శివుని ఆయుధాలను పూజిస్తారు. అదేవిధంగా ఇంకొక చోట శివుని ముఖాన్ని పూజిస్తారు. కేదార్నాథ్ లేదా ఇంకొన్ని ఆలయాలు సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరవబడతాయి. మిగిలిన ఆరు నెలలు శివుడు ఏకాంతంలో ఉంటాడు. కేదార్నాథ్ తలుపులు సరిగ్గా అక్షయ తృతీయ నాడు తెరవబడుతుంది. ఆరు నెలల తర్వాత మళ్లీ మూసివేస్తారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కేదార్నాథ్ దేవాలయంలో పూజలు చాలా ప్రత్యేకంగా జరుపుతారు. ఉదయం మొదటి పూజలో జ్యోతిర్లింగానికి పవిత్ర జలంతో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత నెయ్యి రాస్తారు. తర్వాత జ్యోతిర్లింగానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ టైంలో సామాన్య భక్తులు కూడా వీటికి హాజరు కావచ్చు. సాయంత్రం శివుణ్ణి అలంకరిస్తారు. ఈ సమయంలో భక్తులు కేవలం కొంత దూరం నుంచి మాత్రమే స్వామిని దర్శించుకోగలరు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ప్రజల పాపాలన్నీ పోతాయని గొప్ప నమ్మకం. ఈ ఆలయాన్ని మూసేసిన ఆరు నెలల వరకు ఇక్కడ విపరీతమైన మంచు కురుస్తుంది. కొంతమంది చెప్పే కథల ప్రకారం ఈ ఆలయాన్ని మూసేసిన ఆరు నెలల్లో పైలోకం నుంచి యక్షులు, గంధర్వులు ఈ కేదార్నాథ్ ఆలయానికి వచ్చి శివుణ్ణి పూజిస్తారట. అంతేకాకుండా కేదార్నాథ్ ఆలయంలో ప్రధాన పూజారిని రావల్ అని పిలుస్తారు. రావల్కు సహాయం చేయడానికి ముగ్గురు సహాయక పూజారులు కూడా ఉంటారు. ఈ కేదార్నాథ్ ఆలయ పూజారుల చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజానికి పురాతన కాలం నుంచి ఈ సంఘం ఒక పెద్ద సమూహంగా ఉండేది. నాలుగవ శతాబ్దం ఆ కాలంలో శివుణ్ణి ఆరాధించే వాళ్లను తమకు తాము పశుపతి అని పిలుచుకునేవారు. ఎందుకంటే శివుణ్ణి జంతువుల దేవుడిగా కూడా పిలుస్తారు. అందుకే నేపాల్లోని శివుణ్ణి పశుపతినాథ్ ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. శివుని పక్కన నంది, ఇతర జంతువులను మీరు తప్పకుండా ఫొటోస్లో చూసే ఉంటారు. కేదార్నాథ్ చరిత్ర ప్రకారం ఆరవ శతాబ్దం తర్వాత నుంచి భక్తులు, రాజులు ఆలయంపై ఆసక్తి చూపడం ప్రారంభించారు. పదవ శతాబ్దం నాటికి కేదార్నాథ్ ఎంతో ప్రసిద్ధి చెందింది. అదే టైంలో కేదార్నాథ్ ఇతర దేవాలయాలకు కూడా కనెక్ట్ చేయబడింది. పంతొమ్మిదవ శతాబ్దం నాటి చాలామంది రాజులు కేదార్నాథ్ చుట్టూ ఎన్నో దేవాలయాలను కట్టడం ప్రారంభించారు. క్రమంగా కేదార్నాథ్ తీర్థయాత్రగా బాగా ప్రసిద్ధి చెందింది. కానీ కాలక్రమేణా ప్రతి దేవాలయం కూడా పాతదవుతున్నప్పుడు దాని కళ కోల్పోవడం జరుగుతుంది. అలానే ఆ కాలం నాటి రాజభవనాలు, ఇతర మార్గ చిహ్నాలు అన్నీ కూడా నాశనం అవ్వడం ప్రారంభించాయి.
కానీ కేదార్నాథ్ ఆలయం కొన్ని వేల సంవత్సరాలుగా అలాగే నిలబడి ఉంది. ఈ ఆలయం ఒకానొక సమయంలో నాలుగు వందల సంవత్సరాల వరకు మంచు కింద కప్పబడి ఉంది. ఎనిమిదవ శతాబ్దంలో జగద్గురు శంకరాచార్యులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. మరి మీకు డౌట్ రావచ్చు, ఈ ఆలయం ఎప్పుడు మంచు కింద కప్పబడింది, అలా ఎందుకు జరిగింది అని. అయితే నిజానికి పదమూడు వందల నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఉన్న కాలాన్ని లిటిల్ ఐస్ ఏజ్ అని పిలుస్తారు. ఈ టెంపుల్ హిమాలయాల్లో ఉందని మనకందరికీ తెలుసు. అందుకే ఈ ఆలయం నాలుగు వందల ఏళ్లు మంచు కింద ఉంచబడింది. ఈ సమయంలో ఈ విషయాన్ని ఎవరూ గ్రహించలేకపోయారు. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఆలయంపై రీసెర్చ్ చేశారు. అప్పుడే వాళ్ళకిదంతా తెలిసింది. నాలుగు వందల ఏళ్లుగా మంచు కురిసిన ఈ ఆలయం మాత్రం అస్సలు చెక్కు చెదరలేదు. ఈ ఆలయం చుట్టూ మూడు రకాల పర్వతాలు ఉన్నాయి. కేదార్నాథ్ మందాకిని నదికి ఒడ్డున ఉంది. చలికాలంలో ఇది పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు రక్షకుడు మాత్రమే కాదు, నాశనం చేసేవాడు కూడా. ఆ విధంగా ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో కానీ ఏ ప్రకృతి వైపరీత్యాలు కూడా దీన్ని అస్సలు కదిలించలేకపోయాయి. ఎలా అంటే ఈ కేదార్నాథ్ ఆలయం ఎనభై ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. దీని పొడవు నూట ఎనభై ఏడు అడుగులు, వెడల్పు ఎనభై అడుగులు. దీని గోడలు మాత్రం పన్నెండు అడుగుల మందంతో చాలా బలంగా తయారు చేయబడ్డాయి. ప్రపంచంలో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి ఎన్నో అధ్యయనాలు చేశారు. పరిశోధనలో బయటపడ్డ విషయం ఏంటంటే ఈ ఆలయం కనీసం మూడు వేల సంవత్సరాల పురాతనమైనదని. ఇప్పటిదాకా విన్న ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో మీ జెన్యున్ ఒపీనియన్ని మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Timeless Tales.